ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు ఉన్నారు. వీరిని అడిగి మనకున్నటువంటి కొన్ని సందేహాలను మనం తీర్చుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి నరసింహార్పణ.
ఇప్పుడు మనకి ఆడపిల్లలు ఉన్నారు కదండి. ఆడపిల్లల్ని చాలా భారంగా భావిస్తున్నారు. ఇప్పుడు బేటీ బచావో అని నరేంద్ర మోడీ గారు చక్కగా ఆడపిల్లని రక్షించండి, బేటీ పడావో చదివించండి, బేటీ బచావో రక్షించండి అంటున్నారు. ఇప్పుడు అసలు ధర్మశాస్త్ర ప్రకారము పురాణాల్లో కానీ ఉపనిషత్తుల్లో కానీ మరి ఈ ఆడపిల్లలు ఎటువంటి తల్లిదండ్రులకు పుడతారు? తర్వాత భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడని కూడా అర్జునుడికి ఆయన మీద ఉన్న వాత్సల్యంతో చెప్తున్నాడు. ఆడపిల్లలు ఎంతో పుణ్యం ఉన్న దంపతులకే పుడతారు అని కొంతమంది అంటున్నారు అనుకోండి, దానికి ఆధారాలు ఉన్నా లేకపోయినా. సో ఇలాంటి విషయాల్లో ఇప్పుడు ఆడపిల్లలకి భారంగా భావించేటటువంటి కాలం పాతకాలం ఉండేది. ఇప్పుడు ఆడపిల్లలు కలిగితేనే బెస్ట్ అనుకుంటున్నారు, ఎందుకంటే బాగా సంపాదిస్తున్నారు వాళ్ళు. తర్వాత అత్తగారులకి మామగారులకి ఇస్తున్నారు, తల్లిదండ్రులకి ఇస్తున్నారు. పాపం త్యాగమూర్తులు అయిపోయారు ఆడపిల్లలు వీళ్ళకి ఇది కాకుండా. మీకు ఒక విషయం చెప్తానండి చక్కగా. ఈ మధ్యకాలంలో పెళ్లి కొడుకులకు ఉద్యోగం లేదని చెప్పి రిజెక్ట్ చేసిన వాళ్ళని కొంతమందిని చూసాం మనం ఆడపిల్లల్ని. లేకపోతే వీడికి లవ్ అఫేర్ ఉందనో, లేకపోతే ఆ ఇల్లు లేదనో, లేకపోతే ముసలి తల్లిదండ్రులను చూడాలనో రిజెక్ట్ చేశారు కదా. నా స్టూడెంట్ ఒక అమ్మాయి, వాడి యొక్క బ్యాంక్ సిబిల్ స్కోర్ అని ఉంటుంది, అంటే అది బాగాలేదని చెప్పి పెళ్లి కుదిరిపోయిన పెళ్ళిని నేను చేసుకోనని పెళ్లి పీటల మీద నుంచి లేపేసింది వాడిని. ఎందుకు? సిబిల్ స్కోర్ సరిగ్గా లేకపోతే వీడికి భవిష్యత్తులో ఎప్పటికీ లోన్ రాదు, ఇంకా లోన్ రాని వాడికి నువ్వు ఇల్లేం కడతావు, నువ్వు నాకు కారేం కొనిస్తావు అందుకని. అంటే మోడర్నైజ్ అయిపోతుంది రోజు రోజుకి. సిబిల్ స్కోర్ లేదని ఎక్కడన్నా పెళ్ళి, అసలు ఆశ్చర్యపోయాను నేను. ఇదేంటమ్మా బ్యాంక్ కోడ్ స్కోర్, అది డబ్బులు పెడితే మళ్ళీ అది స్కోరు ఓకే అవుతుంది కదా కొంత క్యారెక్టర్, దానికోసం పెళ్లి పీటల మీద పెళ్లి క్యాన్సిల్ చేస్తాడు ఏమైపోవాలా అని. కాబట్టి ఇలా ఉంది గురుగారు, ఆడపిల్లలు అసలు ఎటువంటి తల్లిదండ్రులు పుడతారంటారు?
తప్పకుండా చాలా చక్కటి ప్రశ్న అండి. ప్రస్తుత కాలంలో ఆడపిల్లలు అనేది ఆడపిల్ల అక్కడి పిల్ల ఇక్కడ పిల్ల కాదు అన్నట్లుగా కూడా భావనలో ఉన్నారు అందరూ కూడా. ఇక్కడ ఒక వివాహం కావాలి అంటే ఎన్నో జన్మలు, ఏడేడు జన్మల పుణ్యం చేసుకుంటేనే భార్యాభర్తలుగా కలుస్తారు. మరి అటువంటి అంత పుణ్యం చేసుకున్న వాళ్ళు భార్యాభర్తలు అయ్యి మరి వీరిద్దరూ కలిసి ఎన్ని జన్మల పుణ్యం చేస్తే ఆడపిల్ల పుట్టాలి? ఆడపిల్ల ఇంటికి లక్ష్మీప్రదంగా చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లో బోసి నవ్వులతో ఉంటే లక్ష్మీదేవి ఉంటుంది, గల్లు గల్లున గజ్జలతో నడుస్తూ ఉంటే లక్ష్మీదేవి ఉంటుంది. ఇలా ప్రతిదీ కూడా ఆడపిల్లని వర్ణించాలి అంటే మాత్రం చాలా ఉంది. ఉదాహరణకి సృష్టి, ఆడవాళ్ళు లేని సృష్టి లేదు. మరి ఇట్లా నాకు ఆడపిల్లొద్దు, నాకు అందరూ మగపిల్లగాళ్ళే కావాలంటే నెక్స్ట్ సృష్టి ఎట్లా?
నడుస్తుంది. కాబట్టి ఆడపిల్ల లేదు అన్నమాట లేదు అసలు. వెనకట మరి ఋషిపత్నులు ఉన్నారు, వాళ్ళు ఎంత బాగా కలిసి ఉన్నారు భర్తలతోటి, వారికి పరిచర్యలు చేసుకున్నారు. ఇంట్లో దంపతులు ఉంటేనే కదా, సంసార సాగరంలో ఉంటేనే కదా దాన ధర్మాలు చేస్తే కూడా పూర్తి ఫలితం వచ్చేది.
కరెక్ట్. అవును. గృహస్థ ధర్మంలో ఉంటేనే.
గృహస్థ ధర్మంలో ఉంటేనే మనకు ఫలితం వస్తుంది.
అవును. వచ్చిన బంధువులకి తిండి పెట్టగలం.
బ్రహ్మచారిగా ఉంటే ఏమొస్తుంది?
అవును.
వస్తుందేమో కానీ పూర్తి ఫలితం రాదు కదా. 100కు 20% 50% రావచ్చు, కానీ 100కు 100% అయితే భార్యతో కూర్చొని. అందుకే కదా మన శ్రీరాముడు కూడా భార్య దూరమైనా కానీ అమ్మవారి విగ్రహాన్ని పక్కన పెట్టుకొని హోమం చేశాడు.
అవును. సీతాదేవి విగ్రహాన్ని.
మరి ఇటువంటివన్నీ మనకు పురాణాలు చూపిస్తున్నప్పుడు అంత బాగా ఉండాలి అని వాళ్ళు నువ్వు పెళ్ళిళ్ళు చేస్తే అరుంధతిని చూపిస్తావు.
అవును.
అరుంధతి ఎవరు? ఆడవారు కదా. భర్త చాటుగా ఉండాలి, చక్కగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి అని అరుంధతిని చూపిస్తున్నావు. అంటే ఇన్ని శాస్త్రాలు, ఇన్ని వేదాలు, ఇన్ని పురాణాలు మనకు ఆడవారు ఉండాలి అని చెప్పి చెప్తున్నప్పుడు ఈరోజు ఆడవాళ్ళే వద్దు అంటే అది ఎంతవరకు న్యాయం? కాబట్టి ఇంటికి లక్ష్మీప్రదం. ఇవాళ నువ్వు మనం ఇంట్లో కొత్త ఇల్లు కట్టుకుంటే ఆడవాళ్ళు వచ్చి పాలు పొంగించాలి, ఇంటి ఆడపిల్ల వచ్చి పాలు పొంగించాలి ఇంటి, ఎందుకంటే లక్ష్మీప్రదం. ఇంటి ఆడపిల్ల వస్తూ పోతూ ఉంటే ఇంటికి లక్ష్మీప్రదంగా ఉంటుంది. ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడు నవ్వుతూ ఉంటే లక్ష్మీప్రదంగా ఉంటుంది. ఇవన్నీ కూడా లక్ష్మీప్రదం. ఇవాళ డబ్బులు లేవు, డబ్బులు లేవు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాను, చికాకులు అవుతున్నాయి అంటే మనస్సులో ముందు ఆడపిల్ల వద్దు అనుకోవడమే సగం కష్టాలు వస్తున్నాయి. నాకు ఆడపిల్ల పుట్టినా పర్వాలేదు, కడుపుతో ఉండగానే ఆడ మగ చూపించుకుంటున్నారు ఇవాళ. అది అందుకే ప్రభుత్వం కూడా రద్దు చేసింది, ఆడపిల్లల్ని తీసేస్తున్నారు అని.
బ్యాండ్. అవును.
అది ఒక రకంగా ప్రభుత్వం కూడా మనకు సహకరిస్తుంది, వెనకటిగా అన్నీ చూపిస్తుంది. మరి అట్లా ఉన్నప్పుడు ఆడపిల్లలు వద్దు అని నీ మనసులో భావన వస్తేనే నీ ఇంటికి సగం దరిద్రం వచ్చింది. పూర్తిగా ఆడపిల్ల పుట్టిన తర్వాత ఆ అమ్మాయిని చెత్తబుట్టలో వేయడం, లేదంటే అనాథాశ్రమాల్లో పడేయడం, లేదంటే ఆడపిల్ల పుట్టింది అని భార్యని ఆ పిల్లని పుట్టింటికి తరిమేయటం, ఇటువంటివన్నీ కూడా చేస్తే నీకు ఇంట్లో ఈ జన్మే కాదు ఎన్ని జన్మలకైనా నీకు ఆ దరిద్రం వెంటాడుతూ ఉంటుంది అంటారు, ఎటువంటి సందేహం లేదు. వంశపారపర్యంగా ఆ దరిద్రం మనల్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఆడపిల్ల అంటే మనకి సంపదనిచ్చేది, మనది, మన బాగోగులు కోరేది. ఇవాళ చూడండి, ఉదాహరణకు లెక్కేస్తే ఈ కాలంలో లెక్క వేసుకుంటే మగవాళ్ళకంటే ఆడవాళ్ళు ఎంత మేధాశక్తితో ఉన్నారు, అంతరిక్షాల్లోకి వెళ్ళారు, చక్కటి చదువులు చదువుకుంటున్నారు.
అవును.
మరి ఇవన్నీ కూడాను ఆడవారు చేస్తుంది కాదా? అంటే కొంత ఆడవారి మీద కొంత కలి ప్రభావం పడి, ఇందాక మీరు చెప్పినట్లుగా వాడికి సిబిల్ స్కోర్ లేదు అది ఇది అని పడితే అది కొంత కలి ప్రభావం వాళ్ళ మీద పడి ఎవరో ఒకళ్ళిద్దరు అట్లా చేస్తున్నారని పూర్తిగా ఆడవాళ్ళని అలా దూషించడం కూడా నేరమే, తప్పు కూడా, మానసికంగా తప్పది. ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఉండదు, ఆర్థికంగా ఎదుగుదల ఉండదు. కాబట్టి ఆడపిల్లలు అనేది మనకి ఎట్టి పరిస్థితుల్లో ఉండి తీరాలి. ఇంట్లో పుణ్యం సంగతి పక్కకు పెట్టినా మనం ఏదైనా అయితే విలవిలలాడేది ఆడపిల్లే. ఫస్ట్ మగపిల్లవాడు విలవిల్లాడినా ఆడపోయినా ఆడపిల్ల ఖచ్చితంగా చిన్న దెబ్బ తగిలినా ఏంది నాన్న ఏమైంది, ఇంట్లో అమ్మ కొద్దిగా జ్వరం వస్తే అమ్మ ఎట్లుందమ్మా ట్యాబ్లెట్ వేసుకో, ఆడపిల్ల అడిగినంత ఫాస్ట్గా మగపిల్లగాళ్ళు అడగట్లే ఈ కాలంలో. కాబట్టి ఆడపిల్ల ఉంటే అన్ని రకాలుగా అండదండ, లక్ష్మీప్రదము. మనకి వాళ్ళ శక్తి స్వరూపిణిగా ఆడవాళ్ళనే చెప్తున్నాము. మరి అటువంటి శక్తిని ఇంట్లో వద్దు అనుకుంటే ఇక నీకు ఏమి ఎదుగుదల ఉంటుంది? కాబట్టి ఆడపిల్లని ఆడపిల్ల అన్నట్టుగా, అక్కడి పిల్ల అన్నట్టు కాకుండా మన పిల్లే, మన లక్ష్మీదేవే, ఎప్పుడైనా మనతే అన్నట్లుగా పెళ్లి చేసి వెళ్ళగొట్టినా సరే లక్ష్మీ, మన లక్ష్మి మనదే. మనం కూడా ఒక అమ్మాయిని తెచ్చుకుంటున్నాం కదా, ఆమె ఆడపిల్లే కదా. అంటే ఇక్కడ లక్ష్మిని అక్కడ పంపించినప్పుడు అక్కడ లక్ష్మిని ఇక్కడ తెచ్చుకుంటున్నాం కదా. కాబట్టి ఆడపిల్ల వద్దు అన్నది చాలా తప్పు మాట. బట్ భగవంతుడు కూడా ఆడవాళ్ళని గౌరవించాడు. ఇప్పుడు రాఖీ పండుగ ఉంది, మరి కృష్ణుడు రాఖీ కట్టించుకోలేదా? అంటే ఈ సంబంధం ఏర్పడాలి, చక్కగా ఎప్పుడు ఉండాలనే కదా సోదరభావం ఇవన్నీ ఎట్లా ఉంటుంది అంటే మరి ఆడపిల్ల ఉంటేనే కదా. అన్నదమ్ములు కలిసి ఉంటే, అన్నదమ్ములు కలిసి ఉండే పండగ ఏదన్నా ఒకటి చూపించండి.
కృష్ణుడు కట్టించుకుంటాడు, కానీ నేను కట్టించుకోను.
కృష్ణుడే కట్టించుకున్నాడు,
ఇప్పుడు వరకు ఒక్కళ్ళకి కూడా నాకు కట్టలేదు కృష్ణాష్టమి రోజు పుట్టారని. అయితే కృష్ణుడు కట్టించుకున్నాడు అనమాట.
కృష్ణుడు కట్టించుకున్నారండి. ద్రౌపదీదేవి అంత కట్టించుకున్నాడు.
అయితే ఆడపిల్లల వల్ల నో ప్రాబ్లం అంటారు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏం లేదు, కృష్ణుడే ద్రౌపదీదేవితో రాఖీ కట్టించుకున్నాడు అప్పట్లో. కాబట్టి అప్పుడు మనకి ఈ పూల రాఖీలు ఇవి కాదు, అప్పటి సాంప్రదాయ ప్రకారంగా ఆయన కట్టించుకున్నారు. కాబట్టి మనకి ఏ దోషము లేదు. ఆడపిల్ల ఉంటే ఇంకా మనకి అన్ని రకాలుగా అండ, ఆర్థికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా కూడా ఆడపిల్ల ఉండడం ఎంతో శ్రేయస్కరం. కాబట్టి ఆడపిల్లని వద్దు అనుకుంటే మాత్రం మనం గుంటలో మనం పడ్డట్టే. కాబట్టి అలాంటిది ఏం లేదు. అటువంటి అపచారపు మాటలు మాట్లాడినా విన్నా కానీ దోషమే అని చెప్పి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఆడపిల్ల ఉండాలి, ఆడపిల్ల ఉంటే మంచిది.
శతకోటి జన్మల పుణ్యం చేస్తేనే ఆడపిల్ల పుడుతుంది. ఎందుకంటే ఇప్పుడు జనక మహారాజుని దశరథుడిని మనం తీసుకుందాం. జనక మహారాజుని రాజయోగి అన్నారు, దశరథుని అనలేదు. అందువలన ఈ యోగుల్లో మనకి బ్రహ్మర్షి విశ్వామిత్రుడు, వశిష్ఠుడు వీళ్ళందరితో సమానమైనటువంటి స్థానాన్ని రాజర్షికి ఇచ్చారు. అందువల్లనే సీతాదేవి ఆయన సెలెక్ట్ చేసుకుంది, వీళ్ళింట్లో నేను పుట్టాలి అని జనక మహారాజుకు పుట్టింది మిథిలా నగరంలో. మరి అదే వీళ్ళు అంత పుణ్యం చేయలేదు కాబట్టి మగ సంతానమే పుట్టారు, రామప్రభువు పుట్టాడు, బాగుంది వాళ్ళతో పోల్చుకుంటే. అలాగే మనము యోగమాయ కూడా అమ్మవారు జగన్మాత అయినటువంటి ఎప్పుడూ కూడా మనకి ఈ పుణ్యం చేసిన వాళ్ళకి రాధమ్మ తల్లి, రాధమ్మ బరసానాలో మరి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంది. కాబట్టి మనకి కేవలం ఆడపిల్ల ఏదో అయాచితంగా ఊరికనే పుట్టేయకుండా పూర్వజన్మ మీరు అన్నట్టుగా భార్యాభర్తలు ఇద్దరూ పుణ్యం ఉంటేనే పెళ్ళిళ్ళు అవుతాయి కలవడానికి. మళ్ళీ ఎంతో కాలం పుణ్యం చేస్తేనే, ఎన్నో జన్మలు పుణ్యం చేస్తేనే ఈ ఆడపిల్ల పుడద్దని చెప్పారు మీరు. చాలా అద్భుతంగా చెప్పారు గురువుగారు మీరు. అందువలన మొత్తం దేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆడపిల్లలు పుట్టాలని మనం కోరుకుందాం. ఎక్కువ మంది మగపిల్లలు ఎలాగో ఉంటారనుకోండి, ఈ మగపిల్లలకు వచ్చేటటువంటి అవకాశాలు ఈ ఆడపిల్లలు కొట్టుకెళ్ళిపోతున్నారు, జాబుల్లో కొట్టుకుపోతున్నారు, అన్నీ కొట్టుకుపోతున్నారు, అంతరిక్షాలకు కూడా వెళ్ళిపోతున్నారు వాళ్ళే. ఇక మగాళ్ళ పని చిడతే జాగ్రత్త పడకపోతే. కాబట్టి చాలా అద్భుతంగా చెప్పారు. మరి ఇక నుంచి బేటీ బచావో బేటీ పడావో మోడీ గారు అన్నట్టుగా అలాగే ఆడపిల్లల్ని పెంచుకోండి. అంతేకాని మీ ఆస్తులు కొట్టుకుపోతుంది, మా చెల్లి మా నాన్న కాకపట్టి, మా అమ్మని కాకపట్టి, ముఖ్యంగా ఈ మధ్యన అదొకటి ఉందండి అపవాదు. ఎలా అంటే
అది ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చాడు, ఆడపిల్లకు కూడా సమానమైనటువంటి హక్కు ఉంటుంది అని.
అది కొంచెం బాధ ఉంది, అలా బాధపడకండి. మీ చెల్లెలు కొట్టుకుపోతే ఆస్తి కొట్టుకుపోనివ్వండి. చాలా బాగా చెప్పారు గురుగారు. నమస్కారం అండి.
నా